మీ NML news అన్వేషణ నిరంతరం నిజం కోసం.
Welcome to NML news channel. రైతు సాగు వేరుశనగ విత్తనాలు పంపిణీ చేసిన ఎమ్మెల్యే గారు. అచ్చంపేట మండలం పల్కపల్లి గ్రామ రైతు వేదికలో వేరుశనగ విత్తనాల్ని రైతులకి పంపిణీ చేస్తున్న తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ ఉపాధ్యక్షులు, అచ్చంపేట శాసనసభ్యులు డాక్టర్ చిక్కుడు వంశీకృష్ణ గారు. ఎమ్మెల్యే వంశీకృష్ణ గారు మాట్లాడుతూ, రైతులకి భరోసానిస్తూ రైతుల్ని ఆదుకోవడమే కాంగ్రెస్ పార్టీ ముఖ్య లక్షణం. కాంగ్రెస్ పార్టీ రైతుల పార్టీ. రైతులు తక్కువ పెట్టుబడితో ఎక్కువ దిగుబడులు పొందేలా ఈ విత్తనాల్ని సబ్సిడీతో అందిస్తున్నామన్నారు. అచ్చంపేట మండలం పల్కపల్లి గ్రామ రైతులకి ఉచిత వేరుశనగ విత్తన పథకాన్ని ప్రారంభించారు. ఒక్కొక్కరికి 100 కేజీల చొప్పున వేరుశనగ విత్తనాల్ని ఉచితంగా అందిస్తున్నామన్నారు. ఈ పథకం కింద 100% సబ్సిడీతో National Oil Seeds Development Programme కింద విత్తనాలు పంపిణీ చేయబడతాయని తెలిపారు. రైతులకి పంటలు తక్కువ పెట్టుబడి, ఎక్కువ లాభాలపై అవగాహన కల్పిస్తూ ప్రభుత్వం అనేక పథకాలను తీసుకువస్తుందని, వాటిని గ్రామస్థాయిలో ప్రజలు పూర్తిగా వినియోగించుకోవాలని సూచించారు. పంటల విస్తరణ, సమర్థవంతమైన సాగు పద్ధతులు, నీటి వినియోగంపై అవగాహన కల్పించేందుకు ప్రభుత్వం ఎల్లప్పుడూ రైతులకి తోడుగా ఉంటుందని ఎమ్మెల్యే హామీనిచ్చారు. ప్రతి అవకాశాన్ని వినియోగించుకోవాలని మాట్లాడడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న అచ్చంపేట మండల కాంగ్రెస్ అధ్యక్షులు, నియోజకవర్గ విజయ డైరీ అధ్యక్షులు నరసయ్య యాదవ్, బ్లాక్ కాంగ్రెస్ నాయకులు గోపాల్ రెడ్డి, వ్యవసాయ అధికారులు, మండల పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.